హలో హాయ్ ఫ్రెండ్స్, యూట్యూబ్ మిత్రులందరికీ నమస్తే అండి. నా పేరు జగన్, నేను హైదరాబాద్ ఉప్పల్లో ఉంటాను. Welcome to Jagan car Bazaar. మన ఆఫీస్ వచ్చేసి చెంగిచెర్ల నియర్ బై బోడుప్పల్లో ఉంటుంది. గూగుల్ మ్యాప్లో Jagan car Bazar అని టైప్ చేయండి, డైరెక్ట్ లొకేషన్ వచ్చేస్తుంది. ఎవరిని అడగాల్సిన పనే లేదు. నియర్ కాకతీయ కాలనీ అని కనిపిస్తుంది క్లియర్గా, చెంగిచెర్ల అని కనిపిస్తుంది. Jagan car Bazar అని గూగుల్ మ్యాప్లో కొట్టానే కాకతీయ కాలనీ చెంగిచెర్ల అని కనిపిస్తూనే ఉంటుంది. డైరెక్ట్ లొకేషన్, ఎవరిని అడగాల్సిన పనే లేదు. అయితే ఈరోజు మనం ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఆరు కార్లు మొత్తం డీజిల్ కార్లే. డీజిల్ కార్లు అంటే మంచి మైలేజ్ ఇస్తాయి, రేట్లు కూడా చాలా రీజనబుల్గా మీకు అందించడానికి ఈరోజు ఆరు కార్లు డీజిల్ కార్ల వీడియోలు మీ ముందుకు తీసుకురావడం జరిగింది. మొదటిగా ఫస్ట్ ఎకోస్పోర్ట్. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పదమూడు EcoSport titanium plus, push button ఉంటుంది, అలాయ్ వీల్స్ ఉంటాయి, టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. కేవలం ఎనభై ఏడు వేల కిలోమీటర్ తిరిగింది. వెహికల్ మాత్రం జెన్యున్గా ఉంది, పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. మీరు కావాలంటే టెస్ట్ డ్రైవ్ ఒక ఫిఫ్టీ కిలోమీటర్స్ కూడా టెస్ట్ డ్రైవ్ చేయొచ్చు. వెహికల్ మాత్రం చాలా పర్ఫెక్ట్గా ఉంది. చాలా దూరం నుంచి మనకు అమ్మడానికి వచ్చింది. రెండు వందల కిలోమీటర్ నుంచి మన హైదరాబాద్కి మన Jagan car Bazarలో అమ్మకానికి వచ్చింది. ఈ వెహికల్ యొక్క ధర వచ్చేసి కస్టమర్ అయితే ఫోర్ ల్యాక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, నాలుగు లక్షలు. రెండు వేల పదమూడు titanium plus, two air bags, alloy wheels, ఈ ఆల్ ఫీచర్స్ రావడం జరిగింది. ఈ వెహికల్ మాత్రం జెన్యున్గా ఉంది, చాలా బాగుంది. మీకు ఎవరికైనా కావాలంటే నాకు కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి double nine four eight five double eight nine two one. నాలుగు లక్షల్లో కూడా కొద్దిగా బార్గెనింగ్ ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఫుల్ వీడియో కావాలంటే మన యూట్యూబ్లో ఆల్రెడీ ఫుల్ వీడియో ఉంది, చూసుకోవచ్చు. నెక్స్ట్ వెహికల్ ఆపు ఆపినా. ఈ వెహికల్ వచ్చేసి Volkswagen company Vento automatic, రెండు వేల పదిహేను మోడల్ వచ్చేసి ఈ వెహికల్ నైంటీ ఫైవ్ థౌజండ్ తిరిగింది. కాకపోతే రీడింగ్ షోరూమ్ ట్రాక్ అయితే లేదు ఈ వెహికల్కి. ఈ వెహికల్ యొక్క ప్రైస్ వచ్చేసి కేవలం నాలుగు లక్షల పదిహేను వేలు మాత్రమే. దీంట్లో కూడా కొద్దిగా బార్గెనింగ్ ఉంటుంది. మార్కెట్ రేట్ కంటే చాలా తక్కువ ఉందన్న, మీరు బయట కూడా మార్కెట్లో చెక్ చేసుకోండి. రెండు వేల పదిహేను Vento comfort line, two air bags వస్తుంది, బ్యాక్ సైడ్ ఏసీ కూడా వస్తుంది, ఏ టు జెడ్ అన్ని ఫీచర్స్ దీంట్లో ఉంటాయి. కేవలం నాలుగు లక్షల పదిహేను వేలు మాత్రమే. డీజిల్ కారు మీకు ట్వంటీ ప్లస్ మైలేజ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ వచ్చేసి మారుతి సుజుకి కంపెనీ యొక్క ఎర్టిగా డీజిలు జెడ్డిఐ రెండు వేల పదిహేను తొంభై ఎనిమిది వేల కిలోమీటర్ తిరిగింది. కేవలం ఆరు లక్షల ఇరవై వేలు మాత్రమే. ఆరు లక్షల ఇరవై వేలు Maruti Suzuki Ertiga Z D I. Next vehicle. ఈ వెహికల్ వచ్చేసి మారుతి సుజుకి కంపెనీ యొక్క స్విఫ్ట్ డిజైర్ జెడ్డిఐ. ఇది కూడా జెడ్డిఐ వెహికల్ అండి. ఆటోమేటిక్ డీజిల్ కారు. మీకు ట్వంటీ పైన వస్తుంది ఈ వెహికల్ కూడా మైలేజ్, ట్వంటీ ప్లస్ మైలేజ్ ఇవ్వడం జరుగుతుంది. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి కేవలం డెబ్బై ఏడు వేల కిలోమీటర్లు. మొత్తం షోరూమ్ ట్రాక్, సీల్ టైర్లు, ఇన్సూరెన్స్, ఆల్ ఫీచర్లు ఉన్నాయి ఈ వెహికల్లో. టాప్ ఎండ్ వెహికల్ అండి, కాకపోతే ఆటోమేటిక్. మీకు ఈ వెహికల్ వచ్చేసి కేవలం ఆరు లక్షల నలభై వేలు మాత్రమే. ఆరు లక్షల నలభై వేలు. దీంట్లో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. చాలా రీజనబుల్గా ఈరోజు మనం ప్రైజులు అనేది పెట్టడం జరుగుతుంది మార్కెట్ రేట్ కంటే. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పదిహేను Polo comfort line, two air bags రావడం జరుగుతుంది. రేర్ ఏసీ, కేవలం డెబ్బై ఐదు వేల కిలోమీటర్ తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది, సిల్ టైర్లు ఉన్నాయి. రెండు వేల పదిహేను పదహారుల రిజిస్ట్రేషన్ అయింది. కేవలం నాలుగు లక్షల పదిహేను వేలు మాత్రమే. Diesel vehicle, complete original vehicle, నాలుగు లక్షల పదిహేను వేలు మాత్రమే. దీంట్లో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. నెక్స్ట్ వెహికల్, ఇది డీజిల్ వెహికల్ అండి. Comfort line, two air bags వస్తాయి. మైలేజ్ కూడా ట్వంటీ ప్లస్ వస్తుంది ఈ వెహికల్ కూడా మైలేజ్. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ వచ్చేసి హోండా అమేజ్ రెండు వేల పదమూడు డీజిల్ వెహికల్. ఈ వెహికల్ రీడింగ్ వచ్చేసి లక్ష పద్దెనిమిది వేల కిలోమీటర్ తిరిగింది. మూడు లక్షల పదివేల రూపాయలు ధర. ఇది కూడా ట్వంటీ ప్లస్ మైలేజ్ ఇస్తుంది. ఇది కూడా డీజిల్ వెహికల్ అండి. ఈరోజు అన్ని డీజిల్ కార్లు పెట్టడం జరిగింది. ఈ వెహికల్ కూడా మీకు బార్గెనింగ్ ఉంటుంది. మూడు పది మూడు లక్షల పదివేలు అనేది ఫిక్స్డ్ అమౌంట్ ఏం కాదు, ఇందులో కూడా బార్గెనింగ్ ఉంటుంది. ఆపు ఆగు నేను అన్న. వెహికల్ మొత్తం ఇవన్నీ ఆరు కార్లు వీడియో చూసారుగా, అన్ని డీజిల్ బండ్లు, అన్ని చాలా జెన్యున్గా ఉన్నాయన్న. మీకేమైనా ఇంకా డౌట్ ఉంటే మెకానిక్ కూడా చేసుకో చెక్ చేసుకోవచ్చు. ఫిఫ్టీ కిలోమీటర్స్ టెస్ట్ డ్రైవ్ ఫ్రీగా వెళ్ళొచ్చు. ఏ టు జెడ్ ఒరిజినల్ ఉన్నాయి బండ్లు. ఎందుకంటే ఒరిజినల్ ఉంటేనే మనం ఇక్కడ పెడతాము. ఏమైనా డ్యామేజ్లు ఉన్నా, ప్రాబ్లం ఉన్నా, యాక్సిడెంట్ ఉన్నా ఇలాంటి బండ్లు ఇక్కడ కాంపౌండ్లోనే అడుగు పెట్టదు. ఎందుకంటే మనం అప్పటి నుంచి అదే సిద్ధాంతం ఫాలో అవుతున్నాం. మనకు Jagan car bazar ఒక చిన్న నమ్మకం అనేది ఉన్నది కాబట్టి దాన్ని కంటిన్యూగా చేస్తున్నాం. ఏ టు జెడ్ ఒరిజినల్ ఉంటేనే నేను పెడతానా. ఏ టు జెడ్ ప్రతి ఒక్క వెహికల్ నేను వెహికల్ కస్టమర్ తీసుకురండి పూర్తిగా చెక్ చేస్తాను. నిన్న మొన్న కూడా ఒక రెండు వచ్చినాయి, అవి రిజెక్ట్ చేసినాం. బాగలేకపోతే నేను పెట్టనన్న, ఎందుకంటే కమిషన్ కోసం మిమ్మల్ని అది చేయాల్సిన అవసరం నాకు లేదు. వెహికల్ జెన్యున్ ఉంటేనే ఇందులో ఉంటుంది. మీరు నేను చెప్పినట్టే ఉంటుంది ఏ టు జెడ్. మీరు కావాలంటే మీరు వచ్చి ఇక్కడ టెస్ట్ డ్రైవ్ చేసుకోవచ్చు, చెక్ చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వెహికల్లో కూడా ఇప్పుడు అన్ని ధరలు చెప్పినా కదా ఫ్రెండ్స్, దీంట్లో కూడా మ్యాక్సిమం తగ్గించడానికే ప్రయత్నించిన, తగ్గించే పెట్టిన. దీంట్లో కూడా స్లైట్లీ ఉంటుంది, మరీ ఎక్కువ ఉండదు. కావాలంటే మీరు మార్కెట్ రేట్ చెక్ చేసుకొని ఇక్కడికి రండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ అన్ని కార్లలో ఏ కార్ నచ్చినా నాకు కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి double nine four eight five double eight nine two one. ఇవి కాకుండా ఇంకా వేరేటి కూడా ఉన్నాయి. మీరు కూడా ఎవరైనా కారు అమ్మాలనుకున్నా కూడా ఇదే నెంబర్కి మీ కారు యొక్క ఫోటోలు పంపించండి. డైరెక్ట్ ఇక్కడ మన యూట్యూబ్ ఛానల్లో అమ్ముకోవచ్చు. ఒక చిన్న విన్నపం అన్న, సబ్స్క్రైబ్ చేయండి, చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేస్తేనే నేను ప్రతి ఒక్క పెట్టే వీడియో వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఎందుకంటే చాలామంది రెండు నెలలే మూడు నెలలే చూసి కాల్ చేస్తున్నారు. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని చిన్న లైక్ చేయండి, చిన్న సపోర్ట్ ఇవ్వండి. మంచి మంచి కార్లు ఇంకా మీ ముందుకు తీసుకురావడానికి నా వంతు ప్రయత్నం నేను చేస్తాను. Thank you so much.